ఓం నమో శ్రీ సుబ్రహ్మణ్యాయ నమో నమః. స్కంద పంచమి. ఈరోజు స్కంద పంచమి, కుమార షష్ఠి, స్కంద షష్ఠి అని చెప్తారు. ఈ రోజుల్లో ఇలా చేస్తే సంపదలు చేకూరుతాయని భక్తులు నమ్ముతారు. తెలుగునాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే చాలా నమ్మకం. పిల్లలు పుట్టకపోయినా జాతకపరంగా ఎలాంటి దోషాలు ఉన్నా ఈ స్వామివారిని పూజిస్తే ఫలితం కలుగుతుందని నమ్ముతారు. ఇంతకీ ఆ సుబ్రహ్మణ్య స్వామి జన్మించినది కూడా ఈ కుమార షష్ఠి రోజునే అని చెప్తారు. శివుడు ఓసారి తీవ్రమైన ధ్యానంలో ఉన్నాడు. ఆ సమయంలో మన్మధుడు ఆయన ధ్యానానికి ఆటంకం కలిగించాడని చెప్తారు. అంతే, మన్మధుడి మీద శివునికి విపరీతమైన కోపం వస్తుంది. వెంటనే తన మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. అదే సమయంలో ఆయన నుంచి వచ్చిన గొప్ప తేజస్సు బయటికి వస్తుంది. ఆ తేజస్సుని అగ్నిదేవుడు కూడా భరించలేకపోతాడు. దాంతో ఆయన దాన్ని గంగానదిలో రెల్లు పొదల మధ్య విడిచిపెట్టాడని చెప్తారు. ఆ తేజస్సే కుమారస్వామిగా అవతరించింది. కుమారస్వామి అవతరించింది ఆషాఢమాసంలోని షష్ఠి తిథి నాడే అని చాలామంది నమ్మకం. అందుకే ఆ రోజుని కుమార షష్ఠి పేరుతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. కుమారస్వామి ఆరు ముఖాలతో అవతరించాడు కాబట్టి ఆయన్ను షణ్ముఖుడు అని కూడా పిలుస్తారు. అందుకే ఆయనకు షష్ఠి తిథి అంటే చాలా ఇష్టమని చెప్తారు. ఇక ఆషాఢ మాసంలో కుమార షష్ఠిని రెండు రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఆ ముందు రోజునే స్కంద పంచమిగా పిలుస్తారు. ఈ పంచమి రోజున ఉపవాసం ఉండి కుమార షష్ఠి రోజున స్వామిని పూజిస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఈ రెండు రోజుల్లో వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామి ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఈ రోజుల్లో స్వామికి అభిషేకం చేయించిన సుబ్రహ్మణ్యాష్టకాన్ని చదువుకున్నా కూడా స్వామివారి అనుగ్రహం లభిస్తుందని భక్తుల విశ్వాసం. వీలైతే దగ్గరలో ఉన్న పుట్ట దగ్గర చిమ్మిలి ప్రసాదాన్ని ఉంచి పాలు పోసినా మంచి శుభ ఫలితం కలుగుతుంది. స్కంద పంచమి, కుమారషష్ఠి రోజుల్లో ఇలా స్వామివారిని ఆరాధిస్తే జాతక పరంగా ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయని విశ్వాసం. సంతానం కలగాలన్నా, సంపదలు రావాలన్నా ఈరోజు స్వామివారిని పూజించాలి. కోర్టు లావాదేవీల్లో విజయం సాధించాలన్నా, రాబోయే పరీక్షల్లో మంచి మార్కులు రావాలన్నా ఈ స్కంద పంచమి, షష్ఠి తిథుల్లో స్వామివారిని పూజించాలి. శుభమస్తు. సమస్త లోకా సుఖినో భవంతు.